మనసున ఉన్నది చెప్పాలని ఉన్నది అంటూ మొదటి సినిమాతోనే తెలుగు ప్రేక్షకులందరి మనసును దోచుకున్నారు హీరోయిన్ స్నేహ గారు. తొలివలపు, సంక్రాంతి, బాపు గారితో రాధాగోపాలం, వెంకి వంటి ఎన్నో హిట్ సినిమాలో నటించి టాప్ హీరోయిన్ స్థాయికి ఎదిగారు హీరోయిన్ స్నేహ. తన చక్కని అభినయం, అందమైన చిరునవ్వుతో ఎన్నో మంచి అవకాశాలను అందుకున్నారు హీరోయిన్ స్నేహ. తమిళ నటుడైన ప్రసన్న గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరోయిన్ స్నేహ గారికి ఇప్పుడు ఇద్దరు పిల్లలు. పెళ్లి తర్వాత కొంతకాలం గ్యాప్ తీసుకుని క్యారెక్టర్ పాత్రలు పోషిస్తూ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు హీరోయిన్ స్నేహ. ఇటీవలే తమ ఫ్యామిలీలో జరిగిన ఒక పెళ్లికి పెళ్లి పెద్దలుగా మారి దగ్గరుండి మరీ పెళ్లి చేశారు స్నేహ మరియు ప్రసన్న గారు. తమ ఫ్యామిలీ పెళ్లిలోని కొన్ని అమేజింగ్ మూమెంట్స్ని ఇలా సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు స్నేహ. ఈ బ్యూటిఫుల్ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.